Telangana Times News స్వాగతం. రేరా మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అవినీతి ఆస్తుల కేసులో ACB అధికారుల దర్యాప్తును వేగవంతం చేశారు. తాజాగా శ్రీకృష్ణ స్థిరాస్తి సంస్థలో ప్లాట్ కొనుగోలుకు బాలకృష్ణ చెల్లించిన రూపాయలు 2.7 కోట్లను సీజ్ చేశారు. ఈ సంఘటనకు ముందు కొన్ని నెలల క్రితమే ఈ మొత్తాన్ని చెల్లించినట్లు గుర్తించారు. ఇంకా ఏ ఏ సంస్థల్లో పెట్టుబడులు పెట్టడనే అంశంపై కూపీ లాగుతున్నారు. ఇప్పటికే సుమారు 500కు పైగా కోట్లు ACB సంస్థ స్వాధీనం చేసుకున్నట్లు రికార్డుల ద్వారా తెలుస్తుంది. శివబాలకృష్ణకు సోదరుడు శివనవీన్తో పాటు మరో నలుగురు బినామీలుగా ఉన్నట్లు ACB అధికారులు గుర్తించారు. ఆయన ఆదేశాల మేరకు పనిచేసిన అధికారుల వ్యవహారంపై కూడా దృష్టి సారించారు. Hmda డైరెక్టర్గా ఉన్న సమయంలో ఆయన వద్ద పనిచేసిన వారిని సైతం విచారించేందుకు ACB అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. మరోవైపు బినామీలుగా గుర్తించిన సత్యనారాయణమూర్తి, పెంటా భరత్ను 2 రోజుల పాటు ACB ప్రధాన కార్యాలయంలో అధికారులు విచారించారు. రేరా మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణను విచారించేటువంటి సమయంలో ACB అధికారులకు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి సూచనల మేరకే తాను కొన్ని ఎకరాల స్థలాలకు అనుమతులు ఇచ్చానని ఆయన ఒప్పుకున్నాడు. కాబట్టి ఆ సీనియర్ ఐఏఎస్ అధికారిని విచారించేందుకు న్యాయ సలహా తీసుకుంటున్నారు ACB అధికారులు. ఆ సీనియర్ ఐఏఎస్ అధికారికి నోటీసులు ఇచ్చి విచారించేందుకు సైతం రంగం సిద్ధమైంది.